హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఇవాళ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి సింపుల్గా చేసుకునే పల్లీ చాట్ చూపిస్తున్నానండి. ఇది పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకొని ఒక త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. లేదంటే మీరు తొందరగా చేయాలనుకుంటే పల్లీలు ఉడకబెట్టుకున్నా సరిపోతుంది. కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. నేనైతే ఒక కప్పు పల్లీలను నానబెట్టానండి మూడు గంటలు. తర్వాత ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్లో ఉడకబెట్టాను. చూడండి, పల్లీలు మెత్తగా ఉడికిపోయాయి. వీటిని చాట్ ఎలా చేయాలో చెప్తాను ఇప్పుడు మీకు. ముందుగా కడాయి పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఆవాలు, కరివేపాకు, కొద్దిగా కారం, తగినంత ఉప్పు, సాల్టు. ఆల్రెడీ మనం పల్లీలో వేసుకున్నాం కాబట్టి దీంట్లో కొద్దిగానే వేసుకోవాలండి. గరం మసాలా, స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఇక్కడ నానబెట్టుకున్న పల్లీలను దీంట్లో వేసుకోవాలి. దీంట్లోకి ఈ పల్లీ చాట్లోకి క్యారెట్ తురుము, ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు, టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొత్తిమీర, చివరగా చాట్ మసాలా అండి. ఇది చాట్ మసాలా తగినంత వేసుకోవాలి. ఈ మిశ్రమానికి ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. ఈ చాట్ మసాలా, క్యారెట్ తురుము, ఆనియన్స్, టమాటా ముక్కలు అన్నీ బాగా కలపాలి. ఇలా చేసుకుంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇంతే అండి పల్లీ చాట్ మసాలా. టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Yodha's kitchen ఛానల్ను సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. Thank you.